హాయ్, హలో, నమస్తే, welcome back to Rainy Drops. It's me Rajani. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే సూపర్గా ఉన్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాక్చువల్గా ఈ వీడియో ఏంటి అనేది ఈ టైంకే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎస్ అండి, మా ఇంట్లో ఈ ఇయర్ జరిగిన రాఖీ ఫెస్టివల్ సెలబ్రేషన్స్. యాక్చువల్గా ఈ వీడియో ఎప్పుడో తీసిందండి, బట్ కానీ ఈ వీడియో షూట్ చేసింది మా హస్బెండ్ మొబైల్లో. ఆయన ఇప్పటివరకు అవుట్ ఆఫ్ స్టేషన్. మళ్ళీ ఆయన వచ్చిన తర్వాత ఆయన దగ్గర ఫుటేజ్ తీసుకొని, ఈలోపు ఫ్లడ్స్ వచ్చాయి, అందరికీ తెలుసు. ఫ్లడ్స్ వల్ల మేము ఎంత ఎఫెక్ట్ అయ్యాము ఏంటనేది బిఫోర్ వీడియోలో మీరు చూస్తూనే ఉంటారు. బట్ ఆ ఎఫెక్ట్ నుంచి కొంచెం కోలుకొని మీకు మళ్ళీ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తున్నానండి. బస్ సో ఈ వీడియో అందుకే లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. యాజ్ యూజువల్గా ప్రతి ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా మా ఇంట్లో రాఖీ సెలబ్రేషన్స్ అనేవి సెలబ్రేట్ చేశాము. బట్ కానీ మీకు లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. యాజ్ యూజువల్గా ఈ ఇయర్ కూడా నేను మా బ్రదర్ని మిస్ అయ్యాను. ఈ ఇయర్ యాక్చువల్గా డెఫినెట్గా వస్తాడు అనుకున్నాను, అన్ఎక్స్పెక్టెడ్లీ రాలేదు, రాలేకపోయాడు అంతే. బట్ పర్లేదండి, ఈ ఇయర్ మా కిడ్స్తో అయితే బాగానే సెలబ్రేట్ చేసాము రాఖీ ఫెస్టివల్. సింపుల్గా ఇంట్లోనే సెలబ్రేషన్ చేసుకున్నాం. ప్రతి ఇయర్ నేను రాఖీ అనేది స్పెషల్గా డిజైన్ చేయిస్తాను కదండి, మీకు తెలుసు. ఒక్కో ఇయర్ ఒక్కొక్క డిజైన్. బట్ ఈ ఇయర్ అయితే అలా ఏం లేదండి, జస్ట్ సింపుల్గా బయట దొరికే రాఖీ కొనుక్కొచ్చేసి కట్టించేసాము. సో కానీ అండి, అసలు వాయిస్లో కూడా జోష్ రావట్లేదండి, హ్యాపీనెస్ అనేది రావట్లేదు. ఇంకా ఫ్లడ్స్ ఎఫెక్ట్ నుంచి మేము ఇంకా అయితే కోలుకోలేదు, ఇప్పుడే కోలుకుంటున్నాము. సో కానీ ఇది ఎప్పుడో షూట్ చేసింది, మీకు ఎట్లా అయినా లేట్ అయినా సరే షేర్ చేయాలి అని ఇప్పుడైతే నేను అప్లోడ్ చేద్దాము అని చేస్తున్నాను. ఇది అండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. See you another video. Bye bye.